అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ విముక్తి. సౌమ్య ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి. వాళ్ళింట్లో తల్లిదండ్రులు, నలుగురు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉన్నారు. ఇద్దరు అక్కలు వివాహం చేసుకున్నారు. సౌమ్య ఇంకా ఆమె చెల్లికి ఇంకా పెళ్లిళ్ళు కాలేదు. ఇప్పుడిక పెళ్లి చేసుకోవడానికి సౌమ్య వంతొచ్చింది. సౌమ్య కోసం చాలా సంబంధాలు వెతుకుతున్నారు. కానీ కొన్ని సంబంధాలు సౌమ్యకు నచ్చడం లేదు, మరికొన్ని సంబంధాలు సౌమ్య కుటుంబానికి నచ్చడం లేదు. ఎందుకంటే సౌమ్యలో ఉన్న ఒకే ఒక్క లోపం ఏమిటంటే తనకు అసలు లావుగా ఉన్న వాళ్ళు నచ్చరు. చాలా సంబంధాలు వెతికిన తర్వాత సౌమ్యకి ఒక సంబంధం నచ్చింది. అబ్బాయిది మధ్యతరగతి కుటుంబం. ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా చూసుకున్నా కూడా సౌమ్య కుటుంబం కంటే కాస్త ఉన్నత స్థితిలో ఉన్నట్టే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇద్దరు కూతుళ్ళకి పెళ్లిళ్ళు చేసి సౌమ్య తల్లిదండ్రులు ఇద్దరూ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కుటుంబం అంతా కూర్చొని మాట్లాడుకున్నప్పుడు సౌమ్య తండ్రి రాఘవరావు గారికి ఆ అబ్బాయి నచ్చాడు. పెళ్లికొడుకు చాలా అందంగా ఉన్నాడు. చూసేవాళ్ళెవ్వరైనా సరే అతని నుంచి చూపు తిప్పుకోలేకపోతున్నారు. అంతేకాకుండా ఆ అబ్బాయి కుటుంబానికి కూడా సౌమ్య చాలా బాగా నచ్చింది. మొదటి చూపులోనే శ్రీకాంత్ సౌమ్యని ఇష్టపడ్డాడు. శ్రీకాంత్ కుటుంబంలో అతని తండ్రి, ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉన్నారు. వారిలో ఒక చెల్లికి వివాహం జరిగింది. మొత్తంగా ఆ ఇంటి ఆదాయం 20,000 నుంచి 25,000 దాకా వస్తుంది. కాబట్టి ఆ డబ్బు ఇంటి ఖర్చులకే సరిపోతుంది. ఏ సమస్య లేదు. కానీ శ్రీకాంత్ తండ్రి రాఘవరావు గారు అన్న ఒక్క మాటతో ఆయన చాలా కలత చెందారు. మీకు అభ్యంతరం లేకపోతే ఒక్క విషయం అడుగుతాను. పెళ్లికెదిగిన కూతుర్ని ఇంట్లో పెట్టుకుని కొడుకుకి ఎందుకు పెళ్లి చేస్తున్నారు? మీ కూతురికి ఇంకా పెళ్ళెందుకు చేయలేదు అని అడిగినప్పుడు విశ్వనాథం గారు చాలా మర్యాదగా చెప్పారు. శ్రీకాంత్ వాళ్ళ అమ్మగారు చనిపోయారు. కోడల్ని తీసుకురావడానికంటే ముందుగానే నా చిన్న కూతురుకు కూడా పెళ్లి చేసేస్తే ఇంట్లో మాకు భోజనానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. రెండో విషయం ఏమిటంటే పెద్ద కూతురికి ఈ మధ్య పెళ్లి చేశాను. ఇప్పుడు రెండో కూతుర్ని కూడా పెళ్లి చేసి పంపించేస్తే మా ఇల్లు ఆడపిల్లలు లేక కళావిహీనం అయిపోతుంది. అందుకే కోడల్ని తీసుకెళ్తే మా ఇంటి ప్రాంగణం కూడా పచ్చగా కళకళ్లాడుతూ ఉంటుంది. నా కొడుకు కోడలు కలిసి నా కూతురు పెళ్లి బాధ్యతలు తీసుకుంటారు. పీటల మీద కూర్చుని నా కూతురికి కన్యాదానం చేస్తారు. అందుకే ఈ విధంగా ఆలోచించి నేను నా చిన్న కూతురు కంటే ముందుగానే కొడుకు పెళ్లి చేస్తున్నాను అని చెప్పారు విశ్వనాథం గారు. సౌమ్య తండ్రి రాఘవరావు గారు కూడా విశ్వనాథం గారి మాటలు సరైనవే అని భావించారు. ఆయన చెప్పిన సమాధానం అందరికీ నచ్చింది. రెండు వైపులా అంగీకారంతో మంచి ముహూర్తం చూసి నిశ్చితార్థానికి డేట్ ఫిక్స్ చేశారు. సౌమ్య ఇంకా తన తల్లిదండ్రులు కూడా ఈ సంబంధంతో చాలా సంతోషంగా ఉన్నారు. అబ్బాయి కూడా చాలా మంచివాడని, కుటుంబం కూడా చాలా మంచిదని, డబ్బుదేముంది, ఇవాళ కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు, మంచి మనుషులు దొరకడం ముఖ్యం అని అనుకున్నారు సౌమ్య కుటుంబ సభ్యులంతా. సౌమ్య పెళ్లికి నిశ్చితార్థానికి మధ్యలో ఒక నెల రోజులు మాత్రమే గడువుంది. ఆ నెల రోజులు ఇంట్లో పెళ్లి హడావిడి జరుగుతూనే ఉంది. ఒక నెల ఎలా గడిచిపోయిందో తెలియదు. సౌమ్య తన పుట్టింటిని విడిచిపెట్టి అత్తామామల ఇంట్లో స్థిరపడాల్సిన శుభముహూర్తం రానే వచ్చింది. కానీ పెళ్లి రోజున ఒక కష్టం వచ్చింది. రాఘవరావు గారి దూరపు బంధువులు పెళ్లికొచ్చారు. ఆయన రాఘవరావు గారితో, మీరు సౌమ్యని ఆ విశ్వనాథం గారి అబ్బాయి శ్రీకాంత్కిచ్చి పెళ్లి చేయబోతున్నారా? ఇప్పటి వరకు నాకు ఈ విషయమే తెలియదు. కానీ వాళ్ళ కుటుంబం అస్సలు మంచిది కాదు. వాళ్ళింటి పక్కనే నా కూతురు వాళ్ళ ఇల్లు ఉంది. నా కూతురికి వాళ్ళింటి విషయాలన్నీ తెలుసు. ఆ విశ్వనాథం గారు పరమ మూర్ఖులు. మంచి మర్యాద అస్సలు తెలియదు. తన భార్య విషయంలో విశ్వనాథం గారి ప్రవర్తన అస్సలు మంచిది కాదు. అనారోగ్యంతో ఉన్న భార్య చేతే అన్ని పనులు చేయించుకునేవారు. తన భార్యకి చికిత్స చేయించడానికి డబ్బులు లేకపోవడంతో ఆవిడ చనిపోయింది అని అందరూ అనుకున్నారు. ఆయన భార్య గుండె జబ్బుతో బాధపడుతున్నప్పుడు చికిత్స చేయడానికి 2 లక్షలు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పారు. కానీ ఆయన మనిషి ప్రాణం కంటే కూడా డబ్బుకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. కూతుళ్ళిద్దరూ కూడా వాళ్ళ ప్రవర్తన అసలు తల్లి పట్ల బాగుండేదే కాదు. అనారోగ్యంతో ఉన్న తల్లికి సేవ చేయడం మాట పక్కన పెడితే ఏ పనిలోనూ ఆవిడకు సహాయం చేసేవాళ్లే కాదు. ఎదురు సమాధానాలు చెబుతూ ఉండేవారు. ఆవిడ పాపం అనారోగ్యంతో అంత బాధపడుతున్నా సరే ఆ ఇంట్లో ఎవ్వరూ పట్టించుకునేవారే కాదు. అయినా ఒక మంచి విషయం ఏమిటంటే మన అమ్మాయి సౌమ్యని పెళ్లి చేసుకోబోతున్న శ్రీకాంత్ చాలా మంచివాడు, చాలా దయగల వ్యక్తి, తల్లి పట్ల కూడా చాలా ప్రేమగా ఉండేవాడు అని చెప్పారు. ఆ మాటలన్నీ విన్న రాఘవరావు గారు ఇప్పుడు ఏం చేయాలా అని ఒక్కసారిగా లోతైన ఆలోచనలో పడ్డారు. కార్డులన్నీ ప్రింట్ చేయించేశాము. చుట్టాలకి, బంధువులకి, ఊళ్ళో వాళ్ళకి, స్నేహితులకి అందరికీ కార్డులు పంచాము. కాసేపట్లో పెళ్లి ముహూర్తం, పెళ్లి ఊరేగింపు కూడా ప్రాంగణానికి చేరుకోబోతుంది. ఇప్పుడు ఈ సంబంధం క్యాన్సిల్ చేసేసుకుంటే సమాజంలో మాకే చెడ్డ పేరు వస్తుంది. ఆడపిల్ల పెళ్లి పీటల మీద ఆగిపోయింది అంటే మేమే ఇబ్బందుల్లో పడతాము. ఎక్కడా మా ముఖం చూపించుకోలేము. పైగా ఇదంతా నా చిన్న కూతురు జీవితం మీద కూడా ప్రభావం చూపిస్తుంది. అప్పుడు తన పెళ్లికి కూడా అడ్డంకులు ఎదురవుతాయి అని ఆలోచిస్తూనే రాఘవరావు గారు ఎటూ తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. అప్పుడే అక్కడికి సౌమ్య తల్లి జానకమ్మ గారు వచ్చి, ఇది పెళ్లిల్లు, ఈ రోజు ఇక్కడ మీ కూతురు పెళ్లి జరగబోతుంది, మీకు ఆ విషయం గుర్తుందా? అయినా సరే మీరేంటి ఇలా ఏ పనులు పట్టించుకోకుండా ఖాళీగా తిరుగుతున్నారు అని చెప్పారు. వెంటనే రాఘవరావు గారు ఏం చెయ్యాలో అర్థం కాక జానకమ్మ గారితో విషయం అంతా చెప్పారు. రాఘవరావు గారు చెప్పిన విషయాలు విని జానకమ్మ గారు ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఆవిడ నవ్వనాడులు స్తంభించిపోయాయి. ఒక్కసారిగా జానకమ్మ గారు కూడా ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ దిక్కుతోచని పరిస్థితుల్లో పడ్డారు.
అయితే ఆ తర్వాత ఇద్దరూ బాగా ఆలోచించి పెళ్లి చేసుకోబోయే అబ్బాయి మంచివాడే అంటున్నారు. పరిస్థితులను బట్టి మనుషులు మారతారు కదా. అలాగే విశ్వనాథం గారు కూడా భార్య చనిపోయాక మారిపోయి ఉండుండొచ్చు కదా. ఆయన ఇంకే అదే మనస్తత్వంలో ఉన్నారని ఎలా అనుకుంటాం? మనం ఈ సంబంధం కుదుర్చుకున్న దగ్గర నుంచి ఆయన చూస్తూనే ఉన్నాం కదా. ఆయన అంత చెడ్డవాళ్లా ఏం కనిపించడం లేదు. అయితే మన కూతురు విషయంలో ఎలాంటి ఇబ్బంది జరగకపోవచ్చు అని భావించి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ పెళ్లి పీటల మీద ఆపేసి అనవసరంగా సౌమ్య భవిష్యత్తు శూన్యం చేయడం కంటే ఈ పెళ్లిని జరిపించాలనే రాఘవరావు గారు, జానకమ్మ గారు నిర్ణయించుకున్నారు. వెంటనే ఆనందంగా పెళ్లి ఊరేగింపుకు స్వాగతం పలికేందుకు సిద్ధమయ్యారు. డెకరేషన్ సరిగ్గా చేశారా లేదా అన్నది, క్యాటరింగ్ చేసేవాళ్ళు పని సరిగ్గా చేస్తున్నారా లేదా అనేవి చూసుకుంటూ పెళ్లి హడావిడిలో పడిపోయారు రాఘవరావు గారు. కాసేపటికి సాయంత్రం అయ్యింది. పెళ్లి ఊరేగింపు తలుపు దగ్గరికి చేరుకుంది. అందరూ వెళ్ళి వాళ్ళని స్వాగతించడం ప్రారంభించారు. పెళ్లి బాగా జరిగింది. ఇప్పుడిక సౌమ్యని అత్తగారింటికి పంపించాల్సిన, వీడ్కోలు చెప్పాల్సిన సమయం వచ్చింది. అప్పగింతల సమయంలో సౌమ్య తల్లి, తండ్రి, అక్క, చెల్లెళ్ళు అందరూ చాలా దుఃఖంతో ఏడుస్తూ ఉన్నారు. సౌమ్యకి అందరూ ఎంతో బాధతో వీడ్కోలు పలికి సమాజంలో ఆచారాల్ని పాటించాల్సి వచ్చింది. ఎంతో సంబరంగా సౌమ్య తన అత్తగారింట్లో అడుగుపెట్టింది. తర్వాత రోజు పుట్టింటి నుంచి తన తమ్ముడొచ్చి సౌమ్యను పుట్టింటికి తీసుకువెళ్లాల్సిన ఆచారం ఉంది. అప్పుడే సౌమ్య తమ్ముడు తన అక్కని బావని తీసుకెళ్లడానికి వచ్చాడు. తన తమ్ముడు ఎప్పుడొస్తాడా, ఎప్పుడు తనని తన తల్లిదండ్రుల ఇంటికి తీసుకెళతాడా అని ఎదురు చూస్తూ ఉంది సౌమ్య. అలా ఎదురు చూస్తూ ఉన్న సౌమ్యకి ఎదురుగా తమ్ముణ్ణి చూడగానే తన ఆనందానికి అవధులు లేవు. సౌమ్య తన తమ్ముడితో కలిసి బయలుదేరి తన పుట్టింటికి చేరుకుంది. సౌమ్య ఇంటికి చేరుకోగానే సౌమ్య తల్లి జానకమ్మ గారు తన మీద ప్రశ్నల వర్షం కురిపించడం మొదలుపెట్టారు. అమ్మా సౌమ్య, మీ అత్తగారింట్లో అందరూ ఎలా ఉన్నారు? అంతా ఓకేనా? నిన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నారు కదా? ఏం పర్వాలేదు కదా? నీకేమీ ఇబ్బంది లేదు కదా అని అడగడం మొదలుపెట్టారు. వెంటనే సౌమ్య, అమ్మా ఎందుకంత కంగారు పడిపోతున్నావు? నేను నిన్న రాత్రి ఒక్క పూట మాత్రమే అక్కడ గడిపాను. ఉదయాన్నే మీ దగ్గరకు వచ్చేసాను. ఇక ఆ ఇంట్లో అందరూ మంచివాళ్ళ చెడ్డవాళ్ళ, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ స్వభావం ఎలాంటిది అని నేను అర్థం చేసుకోవడానికి అంత సమయం నాకు ఎక్కడుంది? వాళ్ళందరి మనస్తత్వాలు అర్థం అవ్వాలంటే కాస్త సమయం పడుతుంది కదా అంది సౌమ్య. వెంటనే జానకమ్మ గారు, బాగా చెప్పావు తల్లి, నేను తల్లినైనందువల్ల నా బిడ్డకు ఒక్క క్షణం దూరమైనా నాకు అశాంతి కలుగుతుంది. ఎన్నో రోజులు గడిచిపోయినట్టుంది. అత్తగారింట్లో నిన్నందరూ ఎలా చూసుకుంటున్నారో అని ఆందోళనగా ఉంది. కొత్త ఇల్లు, కొత్త వాతావరణం, కొత్త మనుషులు, కొత్త సంసారం కొన్ని రోజులు కాస్త కష్టంగానే ఉంటుంది. కానీ నువ్వు నీ మంచితనంతో అందరినీ నీ వాళ్ళని చేసేసుకుంటావని, అందరి ప్రేమని, అభిమానాన్ని, ఆప్యాయతని పొందుతావని నేను నమ్ముతున్నాను అని చెప్పారు జానకమ్మ గారు. అమ్మా, ఇప్పుడు నువ్వేమీ ఎమోషనల్ అవ్వకు, నన్ను ఏడిపించకు. ఈ రోజు భోజనంలోకి నువ్వేం చేసావో చెప్పు. నేను మా అత్తగారింట్లో ఎంత టేస్టీ ఫుడ్ తిన్నా కూడా నీ చేతి వంటగది సరిరాదు. నువ్వు చేసే భోజనాల్లో ఏదో ప్రత్యేకత ఉంటుంది. నీ చేతిలోనే ఏదో మ్యాజిక్ ఉందమ్మా. నాకు చాలా ఆకలిగా ఉంది, తొందర తొందరగా నాకు భోజనం పెట్టు అంది సౌమ్య. జానకమ్మ గారు గబగబా కూతురికి భోజనం వడ్డించారు. అంతలోనే ఉదయం సాయంత్రం అయిపోయింది. రాత్రి మళ్ళీ ఉదయం అయిపోయింది. అప్పుడే శ్రీకాంత్ తన బంధువులతో, కొందరు పెద్దవాళ్లతో సౌమ్యను తీసుకెళ్లడానికి వచ్చాడు. జానకమ్మ గారు, సౌమ్య అక్క చెల్లెళ్ళు అందరూ సౌమ్యకి మళ్ళీ వీడ్కోలు పలుకుతూ చాలా బాధతో ఏడుస్తున్నారు. ఇప్పుడిక సౌమ్య జీవితం అత్తగారింట్లో ప్రారంభం కాబోతుంది. ఉదయాన్నే నిద్రలేచిన సౌమ్య తన అత్తమామల ఇంట్లో మొదటి రోజు వంట సిద్ధం చేయడం ప్రారంభించింది. కానీ ఉదయం 9 అయింది, 10 అయింది, ఆపై 11 గంటలు కూడా అయ్యింది. ఎంతసేపు ఎదురు చూసినా కూడా పని మనిషి రాలేదు. వెంటనే సౌమ్య తన ఆడపడుచు దగ్గరకు వెళ్ళి, రాగిణి, ఈ రోజు పని మనిషి రాలేదా అని అడిగింది. మేం పని మనిషిని తీసేశాము అని తను చెప్పలేదు. ఏదో ఒక సాకు ఆలోచించి సౌమ్యతో తన ఆడపడుచు, నాకు తెలియదు వదినా, బహుశా తన ఒంట్లో ఏమైనా బాగోలేదో ఏమో, అందుకే ఇవాళ పనిలోకి రాలేదేమో అని చెప్పింది. సౌమ్య చేతులకున్న గోరింటాకు కూడా ఇంకా పోలేదు, కాళ్ల పారాణి కూడా ఇంకా ఆరలేదు. ఈ రోజే తను ఇంట్లో అన్ని పనులు చేయాల్సి వచ్చింది. తను వెంటనే పాత్రలన్నీ శుభ్రం చేసేసింది, బట్టలు ఉతికింది, ఇల్లంతా ఊడ్చి తుడిచింది. ఈ పనులన్నీ చేస్తూనే సౌమ్య ఆలోచిస్తూ ఉంది. తన ఆడపడుచొచ్చి చెప్తుందేమో, వదినా ఈ పనులన్నీ వదిలేసేయి, నీ కొత్తగా పెళ్ళయింది, నీ కాళ్ల పారాణి కూడా ఇంకా ఆరలేదు, నువ్వు అప్పుడే ఇంటి పనులన్నీ చేయడం మొదలు పెట్టేశావా, నేను చేస్తాను వదినా, నువ్వు వదిలే అని చెబుతుందేమో, లేదంటే తనతో కలిసి పని చేయడానికి సహాయంగా వస్తుందేమో అని ఆశపడింది సౌమ్య. కానీ అలాంటిది ఏమీ జరగలేదు. కనీసం అమ్మాయి చెల్లించను కూడా చెల్లించలేదు. నిశ్శబ్దంగా కూర్చొని సౌమ్య పనులన్నీ చేస్తూ ఉంటే చూస్తూ ఉంది. మామగారు కూడా నిశ్శబ్దంగా కూర్చొని అంతా చూస్తున్నారు. తన కూతురికి పనిలో వదినకి సహాయం చెయ్యి, వదినొక్కటే ఉదయం నుంచి పనులన్నీ చేస్తుంది, నువ్వు కూడా సహాయం చేయమని చెప్తారేమో అని అనుకుంది. కానీ అది కూడా చేయలేదు మామగారు. సౌమ్య ఏడుస్తూ పని చేస్తూనే ఉంది.
అదే సమయంలో ఒక వ్యక్తికి రెండు ముఖాలుంటాయని తన మనసులోనే ఆలోచిస్తూ ఉంది సౌమ్య. పెళ్లికి ముందు విశ్వనాథం గారు తన కూతురు గురించి ఎంతగానో పొగుడుతూ ఉండేవారు. ఇంటి బాధ్యత అంతా తన కూతురు రాగిణియే తీసుకొని ఇంట్లో వాళ్ళందరినీ తను జాగ్రత్తగా చూసుకుంటుందని ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. కానీ ఇక్కడ చూస్తే తను ఏ పని చెయ్యకుండా కూర్చునుంది. పెళ్లికి ముందు విశ్వనాథం గారు సౌమ్యను కూడా చాలా మంచిగా చూసుకునేవారు. చాలా ప్రేమగా మాట్లాడేవారు. మా ఇంట్లో అన్ని పనులకి పని మనిషి ఉంది, నువ్వు మాకు ప్రేమగా వండి పెడితే చాలమ్మా, మా ఇంటిని జాగ్రత్తగా చూసుకుంటే చాలు అని చెప్పేవారు. కానీ ఆ ఇంట్లో అడుగుపెట్టిన మొదటి రోజు నుంచే సౌమ్యని హింసించడం ప్రారంభించారు. అత్తగారు కోడల్ని దూషించడం, హింసించడం, సూటిపోటి మాటలు మాట్లాడడం గురించి తను వింది. కానీ మామగారు దూషించడం మాత్రం అరుదు. మామగారు కోడల్ని హింసించడం ఈ ఇంట్లోనే జరుగుతుంది. ఇక శ్రీకాంత్ విషయానికి వస్తే పెళ్లికి తీసుకున్న వారం రోజుల సెలవులు కూడా అయిపోవడంతో తను ఆఫీస్కు వెళ్ళడం మొదలుపెట్టాడు. ఇంట్లో ఏం జరుగుతుందో, అసలు తన భార్య ఎంత ఇబ్బంది పడుతుందో కూడా శ్రీకాంత్కి తెలియదు. ఉదయం 9 గంటలకు ఆఫీస్కి బయలుదేరేవాడు. రాత్రి 10 గంటలకు కూడా ఇంటికి వచ్చేవాడు కాదు. ఇక రోజంతా ఆ ఇంట్లో హింసను అనుభవించడం సౌమ్య వంతయ్యింది. మౌనంగా నోరు మూసుకుని ప్రతిదీ సహిస్తుంది సౌమ్య. ఆ విషయాలన్నీ రోజువారీ వ్యవహారాలుగా ఆ ఇంట్లో మారిపోయాయి. రోజు సౌమ్య రోజంతా గానుగెద్దులాగా ఇంటి పనంతా చేస్తూ ఉండడం, తండ్రి కూతురు ఇద్దరూ మౌనంగా చూస్తూ ఉండిపోవడం జరుగుతూ ఉండేది. అంతేకాదు, ఆర్డర్లు వేస్తూ పనులు చేయించే వాళ్ళిద్దరూ. అది కావాలి ఇది కావాలి అని కావలసిన వంటకాలన్నీ చేయించుకుని తినేవారు. కనీసం నువ్వు తిన్నావా అని అడిగేవారు కూడా ఆ ఇంట్లో సౌమ్యకి కరువయ్యారు. ఇవన్నీ ఒక ఎత్తైతే సౌమ్య తల్లిదండ్రులను కూడా ఆ ఇంటికి పిలవడానికి వీల్లేదు అని చెప్పారు. కనీసం ఫోన్లో మాట్లాడడానికి కూడా అనుమతి ఇవ్వలేదు. సౌమ్య మీద పని భారమే కాకుండా మామగారు ఆడపడుచుల ఆంక్షలు కూడా ఎక్కువయ్యాయి. ఎప్పుడు సౌమ్య తన తల్లిదండ్రులతో మాట్లాడడానికి ఫోన్ చేయమని అడిగినా కూడా ప్రస్తుతం ఫోన్లో బ్యాలెన్స్ లేదు, కావాలంటే మీ అమ్మ వాళ్ళకి మిస్డ్ కాల్ ఇవ్వు అని చెప్పేవారు. సౌమ్య చాలా ఆత్మగౌరవం ఉన్న అమ్మాయి. తనకి మిస్డ్ కాల్ ఇవ్వడం ఇష్టం లేక తన తల్లిదండ్రుల నుంచి కాల్ వచ్చినా కూడా ఓపెన్గా మాట్లాడేది కాదు. ఎందుకంటే తను ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా తన ఆడపడుచు ఒక గూఢచారిలాగా తన వెనకాలే తిరుగుతూ ఉండేది. అందుకే తను తన బాధను ఎవ్వరితోనూ చెప్పుకోలేకపోయింది. తన తల్లితో కూడా మనసు విప్పి మాట్లాడలేకపోయింది. తన తల్లి అడిగినప్పుడల్లా నవ్వుతూ ఏదో ఒక సమాధానం చెప్పి మాట దాటేసేసేది. అమ్మా బావున్నావా, మీ ఇంట్లో అంతా సక్రమంగానే జరుగుతుంది కదా అని జానకమ్మ గారు అడిగినప్పుడు తన తల్లిని బాధ పెట్టడం ఇష్టం లేక, నేను చాలా బాగున్నానమ్మా, ఇక్కడంతా బాగానే ఉంది అని చెప్పి ఫోన్ పెట్టేసేది సౌమ్య. కానీ జానకమ్మ గారి తల్లి హృదయం ఇదంతా నమ్మడానికి సిద్ధంగా లేదు. ఎందుకంటే తల్లి తన పిల్లల నుంచి ఎంత దూరంలో ఉన్నా ఆమె వారి ఏడుపు శబ్దాన్ని గుర్తించగలదు, మనసులో బాధని కనిపెట్టగలదు. స్వయంగా ఆవిడకి సౌమ్య మామగారి స్వభావం గురించి పెళ్లికి ముందే తెలుసు కాబట్టి జానకమ్మ గారి హృదయం కంగారు పడసాగింది. వెంటనే జానకమ్మ గారు, సౌమ్య మీద నాకు చాలా బెంగగా ఉందండి. పెళ్ళే 6 నెలలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు మన సౌమ్యని పుట్టింటికి పంపలేదు వాళ్ళ అత్తింటి వాళ్ళు. మనం తనని చూడ్డానికి వెళతామన్నా కూడా ఏదో ఒక సాకు చెప్పి ఆపేస్తున్నారు. ఎలాగైనా సరే మీరు ఈసారి సౌమ్య మామగారితో మాట్లాడి సౌమ్యను కొన్ని రోజులు మన ఇంటికి తీసుకురండి అని రాఘవరావు గారిని అడిగినప్పుడు రాఘవరావు గారు కూడా, నాకు కూడా సౌమ్యను చూడాలనిపిస్తుంది, కానీ ఈ రోజుకి చాలా ఆలస్యం అయిపోయింది, రేపు ఉదయాన్నే వెళ్ళి ఖచ్చితంగా సౌమ్యను తీసుకొస్తాను అని చెప్పారు. ఆ తర్వాత రోజు ఆదివారమే కాబట్టి ఎవ్వరికీ ఫోన్ చేసి చెప్పకుండానే వెళ్ళిపోవాలని అనుకున్నారాయన. ఈ రోజు సెలవే, అందరూ ఇంట్లోనే ఉంటారు. ఆదివారం కాబట్టి అల్లుడు గారు కూడా ఆఫీస్కు వెళ్ళరు కాబట్టి హఠాత్తుగా వెళితేనే సౌమ్య సర్ప్రైజ్ అవుతుంది అనుకున్నారాయన. తన కూతుర్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అని మనసులోనే ఆరాటపడుతూ తన కొడుకును తీసుకుని రాఘవరావు గారు సౌమ్య అత్తామామల ఇంటికి చేరుకున్నారు. ఆ ఇంటికి చేరుకోగానే గుమ్మంలో ఉండగానే ముందుగా సౌమ్య పరిస్థితి చూసి తండ్రి ఇంకా తన తమ్ముడు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. సౌమ్య చిందరవందరగా ఉన్న జుట్టుతో ముఖమంతా చెమటలతో ఇంటి పని చేస్తూ ఉంది. తన చేతిలో ఉన్న మాప్ స్టిక్ ని చూసి సౌమ్య తండ్రి కోపంగా, నా కూతుర్ని ఎలాంటి పరిస్థితికి తీసుకొచ్చారు? పువ్వులాంటి నా కూతురు 6 నెలల్లోనే ఇలా వాడిపోయింది. మీరు తనతో ఒక సేవకురాల్లాగా పనులు చేపిస్తున్నారు. అందుకే మేము ఎప్పుడు తన్ని ఇంటికి పంపించమని అడిగినా కూడా ఏదో ఒక సాకుతో మీరు తిరస్కరిస్తూనే ఉండేవారు. మా పెద్ద కూతురికి పెళ్లి చేసి అత్తారింటికి పంపించేశాము. ఇప్పుడు ఆ కూతురు వెళ్ళిపోతే ఇంకో కూతురు వస్తుందని చెప్పింది మీరే కదా. మా అమ్మాయిని మీరు ఇప్పుడు కూతురులాగానే చూసుకుంటున్నారా? మా ఇంట్లో ప్రతి పనికి పని మనిషి ఉంది, వంట మాత్రమే కోడలు చేయాల్సి ఉంటుంది. మా కోడలు మాకు ప్రేమగా వండి పెడితే చాలు, ఇక ఇంట్లో ఏ పని చెయ్యక్కర్లేదు అని చెప్పింది మీరే కదా. ఇక నుంచి సౌమ్య మీ కూతురు కాదు, మా కూతురులా చూసుకుంటామని ఎన్ని మాయ మాటలు చెప్పారు మీరు పెళ్లి సమయంలో. కానీ మీరు చేసిన హామీలన్నీ ఏమయ్యాయి అంటూ రాఘవరావు గారు విశ్వనాథం గారితో మాట్లాడుతూ ఉన్నారు. కానీ విశ్వనాథం గారు ఏమాత్రమూ సిగ్గుపడకుండా, పని మనిషి 2 రోజుల నుంచి పనిలోకి రావడం లేదు, తను అనారోగ్యంతో బాధపడుతుంది, 2 రోజులు ఇంట్లో పనిచేస్తే మీ కూతురు ఏమన్నా అరిగిపోతుందా ఏమిటి అన్నారు.
విశ్వనాథం గారి ఆ మాటలన్నీ వింటున్న సౌమ్య ఓపిక నశించి చిన్న పిల్లలాగా తండ్రిని తమ్ముణ్ణి కౌగిలించుకుని ఏడవడం మొదలుపెట్టింది. వెంటనే సౌమ్య విశ్వనాథం గారితో, ఇప్పటి వరకు మీరు ఇంకా మీ కూతురు చేసిన అఘాయిత్యాలని మౌనంగా భరించాను. కానీ ఈ రోజు మాత్రం నేను ఇక మౌనంగా ఉండను. పెళ్ళయ్యి ఈ ఇంటికొచ్చిన రోజు నుంచి ఉదయం నుంచి రాత్రి వరకు గానుగెద్దులాగా ఒంటరిగా అన్ని పనులు నేనే చేస్తున్నాను. మా అమ్మా నాన్నలతో ఫోన్లో మాట్లాడాలి అని అడిగితే మీరు నన్ను ఫోన్లో కూడా మాట్లాడనివ్వడం లేదు. నా తల్లిదండ్రుల ఇంటి నుంచి కాల్ వచ్చినప్పుడు ఎవరు కాల్ చేశారు అని నేను అడిగితే రాంగ్ నెంబర్ అని చెప్పడం మొదలు పెట్టారు. నేను శ్రీకాంత్తో కూడా నా భావాలను చెప్పుకోలేకపోయాను. ఎందుకంటే నేను శ్రీకాంత్తో ప్రతి విషయము చెబితే అతని కుటుంబానికి వ్యతిరేకంగా నేను తనని రెచ్చగొడుతున్నానని తను భావించొచ్చు. అందుకే నేను లోపల లోపలే నా భావాలన్నీ దాచుకుని ఉక్కిరి బిక్కిరి అవుతున్నాను. నేను నా తల్లిదండ్రులకు ఇంటికి వెళ్ళడం గురించి ఎప్పుడైనా మాట్లాడితే ఇక్కడి నుంచి వచ్చే సమాధానం ఒక్కటే, మీ కుటుంబంలో ఏదైనా ఫంక్షన్ ఉందా, పెళ్ళిళ్ళు పేరంటాలు ఏమైనా ఉన్నాయా అని అడిగేవారు. మీరు మీ తల్లిదండ్రుల ఇంటికి మాటి మాటికి వెళ్లాల్సిన అవసరం ఏమిటి అని చెప్పి నన్ను ఆపేసేవారు అంటూ సౌమ్య ఏడుస్తూ మాట్లాడుతూ ఉండగానే కూతురు బాధంతా విన్న రాఘవరావు గారు, అమ్మ సౌమ్య, నిన్నిక్కడ ఒక్క క్షణం కూడా ఇక ఉండనివ్వను. ఇక ఈ నరకంలో నువ్వు మగ్గిపోవాల్సిన అవసరం లేదు. విశ్వనాథం గారు, ఒక్క విషయం చెవులు విప్పి వినండి. నేను నా కూతుర్ని ఈ ఇంటికి కోడలుగా పంపించాను, పని మనిషిగా కాదు. ఇంటి పనులన్నీ చేసుకోవటం, ఇంట్లో అందరికీ ఏం కావాలో చూసుకోవడం కోడలి కర్తవ్యమే, నేను కాదు అని అనడం లేదు. కానీ మీరు నా కూతుర్ని కోడల్లా కాకుండా ఒక బానిసలా చూస్తున్నారు. ఈ ఇంటికి ఒక పని మనిషి కావాలి. అందుకే మీ కొడుకుకు పెళ్లి చేసి నా కూతుర్ని కోడలుగా మీ ఇంటికి తెచ్చుకున్నారు అంటూ రాఘవరావు గారు, అల్లుడు గారు ఎక్కడున్నారమ్మా అంటూ సౌమ్యను అడిగారు. ఆయన అభిప్రాయం ఏమిటో, ఆయన ఏం కోరుకుంటున్నారో, నువ్వు అనుభవిస్తున్న ఈ బాధలకి ఆయన ఏం సమాధానం చెప్తారో తెలుసుకోవడం మనకి ముఖ్యం. ఎందుకంటే సంకుచితమైన మనస్తత్వాలు ఉన్న ఈ మనుషుల మధ్యలో నా కూతుర్ని ఒక సేవకురాల్లా చూడ్డానికి పువ్వు లాంటి నా బిడ్డని నేను ఈ రాక్షసుల మధ్యలో వదిలిపెట్టలేను అని రాఘవరావు గారు అనగానే సౌమ్య, నాన్న, 2 రోజుల క్రితమే మీ అల్లుడు గారు ఆఫీస్ పని మీద వేరే ఊరుకు వెళ్లారు. ఆయన ఈ రోజే తిరిగి వస్తానని చెప్పారు. ఇంకో అరగంటలో ఆయన ఇంటికి రావచ్చు అని చెప్పగానే రాఘవరావు గారు, సరే సౌమ్య, నేను అల్లుడు గారి కోసం వెయిట్ చేస్తాను. ఆయన వచ్చే వరకు ఇక్కడే ఉంటాను. ఆయన వచ్చాక ఆయనతో మాట్లాడి తేల్చుకుంటాను. నేను బయట కూర్చుంటాను. ఈ మనుషులను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది అని చెప్పారు రాఘవరావు గారు. ఒక గంట ఎదురు చూసిన తర్వాత శ్రీకాంత్ ఇంటికి తిరిగొచ్చాడు. రాగానే శ్రీకాంత్ గుమ్మంలోనే ఉన్న మామగారి పాదాలు తాకి బావమరిదిని కౌగిలించుకొని, ఎలా ఉన్నారు మామయ్య గారు?
మీరెందుకు బయట నిలబడ్డారు, దయచేసి లోపలికి రండి అని అడగగానే అప్పుడు సౌమ్య తండ్రి రాఘవరావు గారు, ఈ విషయం మీ నాన్నగారిని అడగండి అనగానే అప్పుడు శ్రీకాంత్ తన తండ్రిని అడిగాడు. ఏంటి నాన్న, విషయం ఏంటి, ఏం జరిగింది, నువ్వెందుకు మౌనంగా ఉన్నావో చెప్పు అనగానే రాఘవరావు గారు మళ్ళీ మాట్లాడుతూ, ఏం మాట్లాడమంటావు బాబు, ఆయన ఏం చెప్పగలుగుతారు, ఆయన ఏమీ మాట్లాడలేరు. నా కూతురు పెళ్ళైన రోజు నుంచి మీ నాన్న మీ చెల్లి ఇద్దరూ సౌమ్యని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. సౌమ్య రాగానే పని మనిషిని కూడా తీసేశారు. పని మనిషి ఎందుకు రావడం లేదని సౌమ్య అడిగినప్పుడు, ఇప్పుడు నువ్వు ఇంటికి వచ్చావు కదా, ఇక పని మనిషి ఖర్చులు ఇంట్లో ఎక్కువయ్యాయి, అందుకే పని మనిషిని తీసేశాం అని చెప్పారట. నువ్వు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఒక మనిషి ఎక్కువయ్యారు కదా ఈ ఇంట్లో, పని మనిషిని తీసేస్తే ఆ ఖర్చులు బ్యాలెన్స్ అవుతాయి అని చెప్పారంట. నా కూతుర్ని మీ ఇంట్లో వాళ్ళందరూ ఒక జంతువులా రోజంతా పని చేపిస్తున్నారు. ఇది మాత్రమే కాదు, తను మాతో ఫోన్లో మాట్లాడడానికి కూడా వాళ్ళు అనుమతించడం లేదు. మేము ఎప్పుడు మాట్లాడినా కూడా పక్కనే నిలబడి ప్రతిదీ వింటూ ఉంటారు. అందుకే ఈ బాధలన్నీ పాపం సౌమ్య ఒంటరిగా భరిస్తూనే ఉంది. అతను మీతో కూడా ఏమీ చెప్పుకోలేకపోయింది. ఎందుకంటే ఉదయం 9 గంటలకు మీరు బయటకు వెళితే రాత్రి 10 గంటల వరకు ఇంటికి రావడం లేదు. సెలవు రోజైన ఆదివారం కూడా మీరు మీ చెల్లెలకు పెళ్లి సంబంధాలు చూడడం కోసమే బయలుదేరుతున్నారు. మాకు కూడా ఇంట్లో జరుగుతున్న విషయాలు ఏమీ తెలియదు. సౌమ్యని ఎప్పుడు మా ఇంటికి పంపించమని అడిగినా కూడా ఏదో ఒక సాకు చెప్పి ఆపేస్తున్నారు మీ నాన్నగారు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని, నా కూతురు ఎన్ని ఇబ్బందులు పడుతుందో కళ్ళారా చూడాలని నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను అని చెప్పారు రాఘవరావు గారు. ఈ మాటలన్నీ విన్న శ్రీకాంత్ చాలా బాధపడ్డాడు. వెంటనే సౌమ్యతో, సౌమ్య, కనీసం నువ్వైనా నాకు ఇంట్లో ఏం జరుగుతుందో చెప్పుండొచ్చు కదా. నీ వాడిపోయిన మొహం చూస్తున్నప్పుడల్లా నాకు చాలాసార్లు సందేహం వచ్చినా కూడా ఎప్పుడు అడిగినా నువ్వంతా బాగానే ఉందని చెప్పేదానివి. అందుకే నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ నువ్విప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. నువ్వు ఎవ్వరి గురించి ఆలోచించాల్సిన పని లేదు. నాన్న, నువ్వు ఇంత దురాశాపరుడువని, ఇంత చిన్న మనసుతో ఉంటావని నేను ఎప్పుడూ అనుకోలేదు. సరైన వైద్యం అందక మా అమ్మ చనిపోయినప్పుడు డబ్బు మీద నీకున్న దురాశ వల్లే అమ్మని పోగొట్టుకున్నామని అందరూ అంటే నేను ఆ మాటలు నమ్మలేదు. మన దగ్గర డబ్బులు లేకపోవడం వల్లే అమ్మకి మీరు వైద్యం చేయించలేకపోతున్నారు అని నేను అనుకున్నాను. కానీ అన్ని డబ్బులు ఖర్చు పెట్టి అమ్మకి వైద్యం చేయించడం ఇష్టం లేకే మీరు అమ్మని తన చావు తనని చావమని వదిలేశారు అన్న విషయం నాకు ఇప్పుడిప్పుడే అర్థం అవుతుంది.
అమ్మ అంత అనారోగ్యంతో ఉన్నా కూడా అమ్మని విశ్రాంతి తీసుకోనివ్వకుండా రోజంతా ఇంటి పనులు చేసేలా చేసేవారు మీరు. నాకు తల తిరుగుతుందని, నీరసంగా ఉందని అమ్మ చెబుతూనే ఉన్నా సరే మీరు అమ్మ మాటలు పట్టించుకునే వాళ్లే కాదు. ఆ టైంలో ఇవన్నీ అర్థం చేసుకునే వయసు, అనుభవం నాకు లేవు. అందుకే నేను మీతో ఏమీ చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు నా భార్య విషయంలో అలాంటిదేమీ ఇంట్లో జరగనివ్వను. సౌమ్యను కూడా మీ చేతులతో బలి తీసుకోవాలని చూస్తున్నారేమో, నేను దానికి అస్సలు ఒప్పుకోను. తన జీవితాన్ని ఇక మీ చేతుల్లో నేను ఉండనివ్వను. నువ్వు ఇలాంటి మనిషివంటేనే, నిన్ను నాన్న అని పిలవాలంటేనే నాకు సిగ్గుగా అనిపిస్తుంది. నీకు ఇద్దరు కూతుర్లున్నారు. ఒక ఆడపిల్ల పట్ల అమానుషంగా ప్రవర్తించడానికి నీకు సిగ్గులేదా? సౌమ్య కూడా మన ఇంటి ఆడపిల్ల లాంటిదే కదా అని మాట్లాడుతూ శ్రీకాంత్ తన చెల్లెలు రాగిణితో, రాగిణి, నువ్వు ఆడపిల్లవే కదా, కనీసం నువ్వు మీ వదినకి సహాయం చేసి ఉండాలి. అలాంటిది ఏమీ చెయ్యకపోగా తనను ఇంకా ఇంకా ఇబ్బందులకు గురి చేస్తావని నేను అస్సలు ఊహించలేదు. రేపు నీకు కూడా పెళ్ళవుతుంది. రేపు నీ అత్తింటి వాళ్ళు కూడా నీ విషయంలో ఇలాగే చేస్తే నువ్వేం చేయగలుగుతావు? మనం ఎదుటివారికి ఏమిస్తామో ఆ భగవంతుడు మనకు కూడా అదే ఇస్తాడు. ఇక ఈ ఇంటితో, ఈ క్రూరమైన మనుషులతో నేను సంబంధాలు పెట్టుకోవాలని అనుకోవడం లేదు. మీ గురించి పూర్తిగా తెలిసాక కూడా నా భార్య విషయంలో మీరు క్రూరంగా ప్రవర్తించరు అని నేను అనుకున్నాను. అది నా తప్పే. సౌమ్య, నువ్వు వెంటనే బట్టలు సర్దుకో. ఇక నేను నిన్ను ఇలాంటి రాక్షసుల మధ్యలో ఉంచలేను. మనం ఇప్పుడే ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం. వేరే ఇల్లు అద్దెకి తీసుకొని అక్కడే ఉందాం అని చెప్పి సౌమ్యని తీసుకుని తన సామాన్లతో ఇంటి నుంచి బయటకు నడిచాడు శ్రీకాంత్. వెంటనే సౌమ్యని తన తల్లిదండ్రుల ఇంటికి తీసుకెళ్లాడు. కొన్ని రోజులు సౌమ్య తన తల్లిదండ్రుల ఇంట్లో ఉండి అత్తగారింట్లో తను అనుభవించిన బాధలన్నీ మర్చిపోయిన తర్వాత శ్రీకాంత్ ఒక అద్దె ఇల్లు వెతికి ఒక ఇంటిని అద్దెకు తీసుకున్నాడు. సౌమ్య, శ్రీకాంత్ ఇద్దరూ కలిసి తమ ఇంట్లో సంతోషంగా గడపడం ప్రారంభించారు. ఒక ఆడపిల్ల కొన్నిసార్లు కోడలుగా, కొన్నిసార్లు కూతురుగా, కొన్నిసార్లు తల్లిగా మారుతుంది. అయితే ఏ రూపంలో ఉన్నా కూడా తను మొదటిగా ఒక స్త్రీ అనే విషయం తను ఎందుకు మర్చిపోతుంది? ఒక స్త్రీ ఎదుటి స్త్రీని గౌరవించలేకపోతే మగవాళ్ల నుంచి ఏం ఆశించగలుగుతాం? ఈ రోజు ఒక కోడలు తన అత్తగారితో ఎలా ప్రవర్తిస్తుందో రేపొద్దున తన కోడలు కూడా తనతో అలానే ప్రవర్తిస్తుందని గుర్తుపెట్టుకోవాలి. ఒక ఆడపడుచు తన వదినతో ఎలా ప్రవర్తిస్తుందో రేపొద్దున తన కోడలుగా అత్తగారింట్లో అడుగుపెట్టాక తన ఆడపడుచులు, అత్తగారు కూడా తనతో ఆ విధంగానే ప్రవర్తిస్తారని గుర్తుంచుకోవాలి. వదిన ఆడపడుచుల మధ్య బంధం ఒక స్నేహ బంధంలా, హృదయపూర్వక బంధంలా ఉండాలి.
వదిన ఆడపడుచుతో ఎంతో ప్రేమగా వ్యవహరించాలి. ఆడపడుచులు కూడా వదినని తల్లిలాగా గౌరవించాలి. ఏ బంధంలోనూ కలహాలు, కలతలు ఇలాంటి విషయాలు తీసుకురాకూడదు. మామగారు కూడా కోడల్ని కూతుర్లా చూసుకోవాలి. అలా చూసుకుంటే మాత్రమే రేపొద్దున వృద్ధాప్యంలో కోడలాయన్ని తండ్రిలా చూసుకుంటుంది. ఇదండి ఈ రోజు కథ. ఈ కథలో సౌమ్యకి తన భర్త మంచివాడు కాబట్టి విముక్తి దొరికింది. భర్త కూడా అత్తామామలతో తన కుటుంబంతోనే కలిసిపోయి భార్యని వేధించే సంఘటనలు మన సమాజంలో చాలా జరుగుతున్నాయి. విముక్తి దొరకక అలాంటి ఆడవాళ్ళు తమ జీవితాంతం ఒక పని మనిషిలాగా అత్తగారింట్లో మగ్గిపోతూనే ఉంటున్నారు.